నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు manifestation law of attraction coach Vibrant Vijaya గారు ఉన్నారు. నమస్తే మ్యామ్.
నమస్తే ప్రవళిక.
మ్యామ్, angel numbers గురించి లాస్ట్ వీడియోలో మాట్లాడుకున్నాం కదా. అయితే మనకి ఏంజల్ నంబర్స్లో 5 అనే నంబర్ కూడా ఉంటుంది కదా. సో ఈ 5 ఏంజల్ నంబర్ గురించి అది ఏం ఇండికేట్ చేస్తుంది అనేది ఒక్కసారి మన ప్రేక్షకుల కోసం తెలియజేయరా?
షూర్. ప్రవళిక, మీరు అన్నట్టు 5 5 అనగానే పంచభూతాలు గుర్తుపెట్టుకోవచ్చు.
ఓకే.
సో 5కి చాలా చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ 5 నంబర్, angel number 5 అనేటప్పుడు ఎప్పుడైనా angel నంబర్ మనకు కనిపించింది అంటే 3 సార్లు క్రమేణా ఉంటే దాన్ని మనం angel నంబర్ అంటాము. అంటే 555 అని కనిపిస్తే that is angel number.
Okay, 3 times ఏదైనా సరే,
ఏదైనా సీక్వెన్స్లో 3 ఉండాలి. 3 ఉంటే 4 ఉండొచ్చు, 5 ఉండొచ్చు, 6 ఉండొచ్చు, కానీ 555 అని కనిపిస్తే మాత్రం it's an angel number.
ఓకే. Okay.
Angel మీతో మాట్లాడుతుంది అని తెలుసుకోవాలి. అయితే ఈ 5 అనే నంబర్లో మనకు మెయిన్ అర్థమయ్యేది ఏంటి అంటే, నువ్వు ఏదన్నా ఆలోచించినప్పుడు దాన్ని ఆన్సర్ ఏంటి అంటే చేంజ్, అంటే మార్పు, ఆ ఆన్సర్ అనమాట.
ఓకే.
నువ్వు ఏదన్నా ఆలోచించినప్పుడు 555 కనిపించింది అంటే మార్చు అని అర్థం.
ఓకే.
అంటే there is a change that is required, అంటే యాక్షన్లో చేంజ్ కనిపించాలి అని అర్థం.
ఓకే, అంటే ప్రయత్నం చేస్తున్నాము కానీ ఈ వేలో కాదు ఇంకొక వేలో అని చెప్పేసి అలాంటి అర్థం తీసుకోవచ్చు అంటారా?
ఎస్, అలాంటి అర్థంలోకి వెళ్ళాలి. So Thought ప్రాసెస్లో మనకు చేంజ్ కావాలి అంటే మనం 555 అనే నంబర్ని ఆస్వాదించాలి.
okay.
అంటే మనం ఆలోచించేటప్పుడు 555 అని వస్తుంది అంటే okay, let's change the thought అనేటట్టు ఉండాలి.
ఓకే.
ఈ 5 అనే నంబర్లో మనకు కావలసిన ఆన్సర్ వచ్చినప్పుడు మనం ఏం చేయాలి అంటే, మనం మన థాట్లో కొన్ని విషయాల గురించి భయంతో ఉంటుండొచ్చు. అంటే భయము, ఫియర్ అనేది ఉంటుంది, లేకపోతే ఆందోళన ఉంటుంది, యాంగ్జైటీ ఉంటుంది.
ఓకే.
ఒక రకమైన భయం అనేది మన ఎనర్జీలో ఉంటుంది.
ఓకే.
ఆ ఎనర్జీని మనం ఎలా పోగొట్టుకోవాలి? ఈ 5 అనే నంబర్ని కనిపించినప్పుడు ఏం చేయాలి?
ఓకే.
ఏం చేయాలి అంటే మనం ఆ టైంలో మనకు తెలిసిన కొన్ని పాజిటివ్ థాట్స్ని మనము ఎక్స్ప్లెయిన్ చేయాలి ఆ టైంలో.
ఓకే.
అంటే ఇప్పుడు మనీ గురించి ఒక ఫియర్ ఉంది అనుకో. ఎప్పుడైనా ఫియర్ ఉన్నప్పుడు అది బాడీలో ఎలా కనిపిస్తుంది అంటే మన బాడీలో ఒక రకమైన యాంగ్జైటీ క్రియేట్ చేస్తుంది.
ఆ వైబ్రేషన్స్ తెలిసిపోతాయి.
అంటే లో ఉంటాయి.
ఓకే.
వైబ్రేషను, ఫీలింగ్స్ అన్నీ లో అయిపోతుంది. అంటే ఎప్పుడు చిరాగ్గా ఉండడము, లేదా మనకు ఎప్పుడు నాకు ఏదో తప్పు జరగబోతుంది అనే ఒక ఎప్పుడు ఆ ఫీలింగ్లోనే ఉంటాం కదా.
ఓకే.
కొంతమంది ఎప్పుడు ముఖం ఇంతే పెట్టుకుంటారు, ఫ్రౌనింగ్గా పెట్టేసుకుంటారు, ఎప్పుడు ఏదో ఇప్పుడే ఏదో పెద్ద ఆపద వచ్చి పడిపోతున్నట్టు. ఇవన్నీ మనం కల్పితంగా మనం చేసుకునేది.
ఓకే.
ఆలోచిస్తే ఎప్పుడైనా ఏదైనా ఒక థాట్ వచ్చినప్పుడు మనం ఏం చేస్తాము, ముందు ఎప్పుడు చెడుని ఆలోచించి తర్వాతే మంచిని ఆలోచిస్తాం.
మంచిని హ్మ్.
అయితే మనకు ఒక సామెత కూడా ఇచ్చేసారు అలా, చెడు ఎంచి తర్వాత మంచిని ఎంచు అన్నట్టు మాట్లాడతారు.
హ్మ్. అవును. హ్మ్.
కానీ మనం ఎప్పుడైనా ఏ సిచ్యువేషన్లో ఉన్నా కూడా ఇమోషన్ని ఫస్ట్ పాజిటివ్లోకి ఆన్సర్ వచ్చేటట్టు చూసుకుందాం.
హ్మ్. ఓకే.
అది ఈ చేంజ్ అనే ఆ 5 నంబర్ నీతో సంకేతాన్ని ఇస్తుంది.
ఓకే.
అంటే నువ్వు పాజిటివ్ మైండ్ సెట్ని నువ్వు అలవర్చు.
ఓకే. హ్మ్.
పాజిటివ్ మైండ్ సెట్ని అలవర్చినప్పుడు 99% మనం ఎప్పుడూ భయపడతాము, కానీ అది అవ్వదు కదా, మన మైండ్లోనే అవుతుంది 99% ఆ తప్పు భయము అనేది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కానీ ఎగ్జాక్ట్లీ అయ్యేది ఏది ఉంటుంది, ఎప్పుడైనా మంచి అవుతుంది.
హ్మ్. అవును.
ఏది జరిగినా మన మంచికే అని గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్.
ఒకటి, ఏది జరిగినా మన మంచికే అన్నట్టు గుర్తుపెట్టుకున్న తర్వాత ఈ 5 నంబర్తో మనము మన పాజిటివ్ థాట్స్ని యాడ్ చేసుకోవడానికి చూడాలి.
ఓకే. హ్మ్. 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 ఓకే.
అంటే I am good, I am happiness, I am worthy, ఇలా మన గురించి మనము మంచి మాట్లాడుతున్న కొద్దీ మనలోని ఆ మార్పుని మనం తీసుకురావచ్చు.
హ్మ్. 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 ఓకే.
ఓకే, సో నెగటివ్ థాట్ని ఎప్పుడైనా పాజిటివ్ థాట్తో మనం కట్ చేయాలి.
హ్మ్. ఓకే.
ఇవన్నీ చెప్పేదే ఆ 555 అనే నంబర్. చేంజ్ అనేది తీసుకురావడానికి మనకు ఇంపార్టెంట్గా కావాల్సింది ఏంటి అంటే పాజిటివ్ మైండ్ సెట్.
ఓకే.
పాజిటివ్గా నువ్వు ఆలోచించగలిగావు అని అనిపిస్తే ఈ 5 అనే నంబర్ నీకు ఆ ఆన్సర్ని ఇస్తుంది.
హ్మ్. హ్మ్. Okay ma'am. 555 angel number గురించి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు, అందరికీ అర్థమయ్యే విధంగా. Thank you so much ma'am.
Thank you, thank you Pravalika.
Okay, చూసారు కదా, మీరు విజయ గారిని కలవాలి, అపాయింట్మెంట్ తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.